Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
ప్రతినిత్యం వందలాది మందికి ఎంతో ఉపయోగపడుతున్న తాగునీటి కొళాయికి నీళ్లు రాక కొన్ని రోజులు కాగా ఈ కొళాయికి నీళ్లు వచ్చేటట్లుగా ఏ అధికారి కానీ ఏ నాయకుడు కానీ స్పందించి చర్యలు చేపట్టకపోవడంతో ప్రజలు తాగునీటికై అల్లాడిపోతున్న దారుణ పరిస్థితి Darsi పట్టణంలోని మండల పరిషత్ వైపు రోడ్డు ప్రక్కన గల ఓవర్ హెడ్ ట్యాంక్ వద్ద కనిపిస్తుంది. పలువురు ఈ కొళాయి పరిస్థితిని గురించి వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొళాయికి నీళ్లు వచ్చే విధంగా అధికారులు చర్యలు చేపట్టాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇబ్బంది జరుగుతుంది.
మాకు వాటర్ అయితే బాగా ఇబ్బంది అవుతుంది సార్. మాకు అంటే పొద్దులేసి తేడా ఉంటాం మేము.
ఉమ్.
మాకు వాటర్ చాలా ఇంపార్టెంట్. మాకు ఇంచుమించు చోటపాలెం, సామంతపూడి, ప్లస్ మళ్ళీ Darsi లోకల్ అయినా బయట నుంచి వచ్చే వాళ్ళకైనా వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటర్ అది ఒక్కటి మేలు చేస్తుంది సార్ మాకు.
ఉమ్. ఉమ్. ఎన్ని రోజులు అయింది చెడిపోయి?
ఇది టెన్ టెన్ డేస్ అవుతుంది సార్.
ఉమ్. ఎవరికని చెప్పారా మీరు?
అది చెప్పాము, చెప్తే వాళ్ళు అన్నారు ఇది మా పరిధి కాదన్నారు.
ఉమ్.
సార్ మా పరిధి కాదంటే సార్ కొద్దిగా చూడండి సార్ అని చెప్పేసి అన్నారు. సార్ చేస్తామని అన్నారు. ఇంకా.